హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మీ ముందుకైతే నేను ఒక మంచి టూ పీస్ కుర్తా సెట్తో మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇదైతే రీసెంట్గా మీషో నుంచి ఆర్డర్ చేశాను. సో ఫైనల్గా అయితే నాకు రిసీవ్ అయింది రోజు. సో ఓకే, మీకు కూడా review షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోని షూట్ చేశానండి. సో ఇది వచ్చేసి ప్యాకేజింగ్. ఈ మధ్యన మనకి మీషో వాళ్ళు ఇలా ప్లాస్టిక్ కవర్తో ప్యాకేజింగ్ అనేది ఇస్తున్నారు కదా. సో ఓకే గుడ్, ఇది కూడా బాగానే ఉంది. అండ్ మన ప్రోడక్ట్ వచ్చేసి ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాం. సో డ్రెస్ అయితే ఈ విధంగా ఉందండి. మనం ఓపెన్ చేసి చూసినట్టయితే లోపల thank you so much card అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు దీంతో పాటు. సో చాలా క్యూట్గా ఉంది కదా. ఇప్పుడైతే డ్రెస్ విషయానికి అయితే వచ్చేద్దాం. అండ్ ఇది వచ్చేసి టూ పీసెస్ సెట్ అని చెప్పాను కదా, అంటే మనకి ప్యాంట్ ఉండదు, ఓన్లీ టాప్ అండ్ దుప్పటా అనేది మనకి ఇస్తారు. సో ఓవరాల్ డ్రెస్ అయితే ఎలా ఉంటుంది అనేది నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో ఈ మెటీరియల్ వచ్చేసి మొత్తం ఓవరాల్ జార్జెట్ అండి, బట్ లైనింగ్ పార్టే కొంచెం లోపల సెమీ సిల్క్లా ఉంది. అండ్ నెక్ ఏరియా అయితే ఇలా ఉంటుంది. సో గవ్వలు అవి వచ్చినాయి. సో గవ్వలు చూసినప్పుడల్లా నాకు బీచ్ గుర్తొస్తాయి అన్నమాట. బీచ్లో గవ్వలు ఏరుకుని చిన్నప్పుడు భలే ఆడుకునే వాళ్ళం కదా. సో క్యూట్ క్యూట్గా చిన్న చిన్న గవ్వలు అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. నాకు ఫేవరెట్ కలర్స్ అన్నీ ఒకే డ్రెస్లో వచ్చినాయి అన్నమాట. సో మల్టీ కలర్స్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్. అండ్ దీని ప్రైస్ అయితే నేను చెప్పలేదు కదా. సో ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్ ఆ రేంజ్లో పడిందండి. సో డైలీ ఆఫర్స్ అనేవి మారుతున్నాయి కాబట్టి ప్రైస్ వేరియేషన్ తగ్గొచ్చు, కొంచెం అటు ఇటు పెరగచ్చు. అండ్ ఈ డ్రెస్ లెంత్ చూసుకున్నట్టయితే మనకి లాంగ్ గౌన్ ఎలా ఉంటుంది అలా ఫుల్ లెంత్ అయితే వస్తుంది. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ డ్రెస్ అయితే, కలర్ కాంబినేషన్ కానివ్వండి మొత్తం ఓవరాల్గా. అండ్ ఈ డ్రెస్కి చూసారు కదా, డిజైన్ అనేది మధ్యలో ఇలా వైట్ కలర్తో డైమండ్ షేప్లో అయితే మనకి డిజైన్ ఇచ్చేసారు ఓవరాల్గా. సో చాలా ప్రిట్టీగా ఉందండి. యాక్చువల్లీ నేను సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ అనేది ఆర్డర్ చేసుకున్నాను. హిప్ దగ్గర, హిప్ పార్ట్ దగ్గర కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు వర్క్ అనేది గవ్వలతో. అండ్ ఇక్కడ వచ్చేసి స్లీవ్స్ వచ్చేసి ఫుల్ లెంత్ అన్నమాట, ఫుల్ స్లీవ్స్. బట్ ఈ హాట్ వెదర్కి అయితే నేను అస్సలు ఉంచుకోలేను. సో ఆల్టరేషన్ అయితే చేయించుకుంటానండి. మీకు కావాలంటే అలాగే యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను డబుల్ ఎక్స్ఎల్ ఆర్డర్ చేశాను, ఎందుకంటే ఒక్కొక్క బ్రాండ్ సైజ్ అనేది అటు ఇటుగా వస్తుంది. అందుకని చెప్పి నేను డబుల్ ఎక్స్ఎల్ ఆర్డర్ చేశానండి. ఎందుకంటే అది ఎగ్జాక్ట్ మన ఫిట్కి సమ్ కొంచెం పెద్దది వచ్చినా సరే మనం ఆ సైజ్కి తగ్గట్టు ఆల్టరేషన్ అనేది చేయించుకుంటే ఫిట్గా బాగుంటుంది కదా. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్ యూస్ కూడా యూజ్ అవుతుంది, సన్నమైన లో అయినా సరే. సో అండ్ దుప్పటా పార్ట్ వచ్చేసి అది కూడా జార్జెట్ మెటీరియలేనండి. దీనికి సేమ్ డ్రెస్కి ఏ విధంగా మనకి షేడ్స్ వచ్చినాయో సో అన్ని షేడ్స్ కూడా మనకి దుప్పటాకైతే ప్రొవైడ్ చేశారు. అండ్ దుప్పటాకైతే ఒక మంచి క్యూట్ గోటపట్టి లేస్ అనేది ఇచ్చారు గోల్డ్ కలర్లో. సో స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గానే ఉంది. సో ఓవరాల్గా ఇంత అఫోర్డబుల్ రేంజ్లో ఈ డ్రెస్ మనకి వచ్చిందంటే చాలా గ్రేట్ అండి. సో చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి అది కూడా ఈ డ్రెస్ని ట్రై చేయొచ్చు. సో మంచి క్యూట్ కలర్ఫుల్ కాంబినేషన్ అన్నమాట. ఎక్కడికెళ్ళా మీరే కలర్ఫుల్గా కనిపిస్తారు. సో ఇదైతే మీరు అనుకోవచ్చు ప్రమోషనల్ వీడియో అస్సలు కాదండి, కొలాబరేషన్ అయితే అస్సలు కాదు. నా ఓన్ మనీతో అయితే నేను పర్చేస్ చేశాను. సో మీకు కూడా ఈ review హెల్ప్ అవుతుంది అనుకుంటే మాత్రం హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే షేర్ చేశాను. మీరైతే ఏ డౌట్ లేకుండా అయితే దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఓవరాల్ దీని రేటింగ్ వచ్చేసి ఫోర్ ఇస్తానండి. ఎందుకంటే కొంచెం లైనింగే, లోపల సిల్క్, మిగతాదంతా కూడా చాలా బాగుంది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటాం అస్సలు మర్చిపోకండి. Until next video, see you, bye bye.